పశ్చిమ భూభాగంలోని అంతులేని ఎడారులు, ఎండ నిప్పులు కురిపిస్తున్న ఆ మట్టి రోడ్ల మధ్య ఒక ఒంటరి గుర్రం, దానిపై ఒక నిశ్శబ్ద ప్రయాణం. అతని పేరు కాలెబ్ మార్సన్. ఒకప్పుడు ఆ పేరు వింటే ఊరు ఊరంతా నిశ్శబ్దమైపోయేది. కాలెబ్ అంటే కేవలం తుపాకీ పట్టిన వీరుడు మాత్రమే కాదు, తన మాటకు, తను ప్రేమించిన ప్రాణానికి విలువిచ్చే వ్యక్తి. కాని ఇప్పుడు అతని కళ్లలో ఆ ప్రేమ లేదు. కేవలం కాలిపోయిన జ్ఞాపకం మాత్రమే మిగిలి ఉంది. ఎలీనా అతని జీవితానికి అర్థం. నువ్వు ఎప్పటికైనా పెద్ద మనిషి అవుతావు అని ఆమె అన్న ఆఖరి మాటలు అతని చెవుల్లో ఇంకా మోగుతూనే ఉన్నాయి. కాని అదే ఎలీనా సంపద కోసం ఒక పట్టణాధిపతిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన రోజు కాలెబ్ లోపల ఉన్న మనిషి పూర్తిగా కూలిపోయాడు. ఆ రోజు నుంచి అతను ప్రేమను కాదు, తన్ను తాను నమ్మడం కూడా మానేశాడు. పట్టణాన్ని వదిలి ఎడారిపాలయ్యాడు. తాగుడు, ఒంటరితనం, రాత్రిళ్లు గాలి శబ్దంలో వినిపించే గతం, ఇవే అతని ప్రపంచం. ఒకప్పుడు రైతులను కాపాడిన ఆ చేతులు ఇప్పుడు వణుకుతున్నాయి. నేనెందుకు బ్రతుకుతున్నాను అనే ప్రశ్న అతని మనసులో రోజూ తుపాకీ గుండెలా దూసుకెళ్లేది. హీరోగా మారాల్సిన మనిషి తన మనసులోనే ఓడిపోయాడు. అయితే ఒకరోజు ఒక చిన్న గ్రామం దగ్గర అతను చూసిన దృశ్యం అతని జీవితాన్ని మలుపు తిప్పింది. దోపిడీదారుల చేతిలో నలిగిపోతున్న జనం, భయంతో వణుకుతున్న పిల్లలు, నిస్సహాయంగా కన్నీరు పెట్టుకుంటున్న ఒక వృద్ధుడు. ఆ క్షణంలో కాలెబ్ గుండెల్లో ఏదో కదిలింది. తాను బాధపడుతున్నానని ప్రపంచం ఆగిపోదు అనే నిజం అతనికి అర్థమైంది. ఆ రోజు అతను గుర్రం దిగింది తుపాకీ తీయడం కోసం కాదు, తనలో మిగిలి ఉన్న మనిషిని నిద్రలేపడం కోసం. గ్రామాన్ని కాపాడిన ఆ రోజు తర్వాత కాలెబ్ మార్సన్ జీవితం ఒక్కసారిగా మారలేదు, కాని దిశ మాత్రం మారింది. అతను హీరోగా మారాలనే నిర్ణయం తీసుకున్న రోజు నుంచి ప్రతి అడుగు ఒక పరీక్షలా మారింది. అతని మొదటి విజయం రెడ్ క్యాన్యన్ దగ్గర మొదలయింది. అక్కడ సంవత్సరాలుగా ఒక క్రూరమైన గ్యాంగ్ ప్రయాణికులను దోచుకుంటూ చంపేస్తోంది. కాలెబ్ ఒంటరిగా ఆ లోయలోకి వెళ్లి ఆ గ్యాంగ్ నాయకుని మనసులో భయాన్ని నాటాడు. ఒక రాత్రి మొత్తం వ్యూహంతో తుపాకీ కంటే బుద్ధిని ఎక్కువగా వాడి రక్తపాతం లేకుండా ఆ గ్యాంగ్ను చెదరగొట్టాడు. ఆ రోజు నుంచి రెడ్ క్యాన్యన్ మళ్లీ సాధారణ ప్రజల మార్గమయ్యింది. నిజమైన శక్తి శబ్దంలో కాదు, నియంత్రణలో ఉంటుందని కాలెబ్ నిరూపించాడు.
అతని రెండో విజయం బ్లాక్ రివర్ పట్టణం. అక్కడ ఒక సంపన్న మైనింగ్ కంపెనీ ప్రజల భూములు లాక్కుంటూ ఎదురు తిరిగిన వారిని మాయం చేస్తోంది. చట్టం కూడా వారి చేతిలోనే ఉంది. క్యాలెబ్ అక్కడ తుపాకీతో కాదు, సాక్ష్యాలతో పోరాడాడు. నెలల తరబడి నిజాలు సేకరించి ఆ కంపెనీ వెనుక ఉన్న మోసాన్ని బయటపెట్టాడు. ఆ పోరాటంలో ప్రాణాపాయం ఎదురైనా వెనక్కి తగ్గలేదు. చివరకు ఆ పట్టణం తిరిగి ప్రజల చేతుల్లోకి వచ్చింది.
హీరో అంటే ఎప్పుడూ కాల్చేవాడు కాదు, కొన్నిసార్లు నిజాన్ని నిలబెట్టే వ్యక్తి అని అతను గ్రహించాడు. మూడో విజయం అతని హృదయాన్ని పూర్తిగా మార్చేసింది. ఎడారి మధ్యలోని ఒక చిన్న పాఠశాల. అక్కడ పిల్లలకు భయం తప్ప మరేమీ తెలియదు. కాలెబ్ ఆ ప్రాంతాన్ని కాపాడటమే కాకుండా అక్కడి ప్రజలకు తమను తాము కాపాడుకోవటం నేర్పాడు. తుపాకీ ఎలా వాడాలో కాదు, కలిసి నిలబడితే భయం ఎలా వెనక్కి తగ్గుతుందో నేర్పాడు. సంవత్సరాల తరువాత ఆ పిల్లల్లో ఒకడు షెరీఫ్గా మారినప్పుడు, మాకు భయపడకూడదని నేర్పినవాడు ఒక కౌబాయ్ అని చెప్పడం కాలెబ్ జీవితంలో అత్యంత గొప్ప గౌరవం. చివరగా కాలెబ్ ఎదుట ఒక క్లిష్టమైన పరిస్థితి ఎదురైంది. ఎలీనా భర్త అయిన అదే పట్టణాధిపతి ఇప్పుడు అన్యాయానికి ప్రతీకగా మారాడు. కాలెబ్ ముందు ప్రతీకారం తీర్చుకునే అవకాశం వచ్చింది. కాని అతను ఆ మార్గాన్ని ఎంచుకోలేదు. చట్టాన్ని, ప్రజల్ని, నిజాన్ని ముందు పెట్టాడు. ఆ వ్యక్తి తన శక్తిని కోల్పోయాడు. కాని కాలెబ్ తన మనసులోని కోపాన్ని కూడా కోల్పోయాడు. అదే అతని నిజమైన గెలుపు. ప్రేమలో ఓడిపోయిన మనిషి ద్వేషంలో గెలవకుండా ఉండటం నేర్చుకున్న రోజు అతను పూర్తిగా హీరోగా మారాడు. ఇప్పుడు Caleb Marson పేరు ఒక కథలా మారింది. అతను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రజలు అతని విజయాల గురించి కాదు, అతను వదిలిన భద్రత గురించి మాట్లాడుకుంటారు. ప్రేమ అతన్ని వదిలిపోయింది. కాని అదే ప్రేమ అతన్ని బలహీనుడిగా చేసి, ఆ బలహీనతే అతన్ని గొప్ప మనిషిగా మార్చింది. ఎడారి రోడ్డుపై అతను ముందుకు సాగుతూనే ఉన్నాడు. ఈసారి ఒంటరిగా కాదు, అతను చేసిన కార్యాల ప్రతిధ్వనులతో కలిసి.